లండన్లో పర్యటన లండన్ పర్యటనలో cm revanth reddy సంచలన వ్యాఖ్యలు. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా లండన్ పర్యటనలో ఉన్న revanth reddy గారు సంచలన వ్యాఖ్యలు అయితే చేశారన్నమాట. సో ఈయన ఏం చేశారంటే కేసీఆర్ లక్ష్యంగా ఘాటు వ్యాఖ్యలు అయితే చేశారన్నమాట. అసెంబ్లీ ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలే పార్లమెంట్ ఎన్నికలు కూడా రిపీట్ అవుతాయని, వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ను వంద మీటర్ల లోతులో పాతి పెడతామని రేవంత్ అయితే అన్నారు.
ఫ్యాన్ కొట్టుకుంటుందా?
కాగా రేవంత్ వ్యాఖ్యలపై స్పందించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి లండన్ పర్యటనలో అసంబద్ధంగా మాట్లాడి రాష్ట్రం పరువు తీశారంటూ మండిపడ్డారు. సీఎం రేవంత్ పాండిత్యాన్ని రాష్ట్ర ప్రజలు గమనించారు. ప్రశ్న ఒకటి అయితే ఆయన చెప్పేది ఒకటి చూసి జనం నవ్వుకుంటున్నారు. కారు పార్టీని బొంద పెడతామంటూ రేవంత్ కారు చౌక మాటలు మాట్లాడారు. కేసీఆర్ సంగతి చూస్తానన్న రేవంత్ గురువు చంద్రబాబు ఏం చేయలేకపోయారు. తెలంగాణ నుంచి పలాయనం చిత్తగించడం తప్ప ఏం చేశారంటూ నిరంజన్ రెడ్డి అయితే ఎద్దేవా చేశారన్నమాట. సో అందువల్ల గురువే చేయలేనప్పుడు శిష్యుడు ఏం చేస్తాడని చెప్పేసి ఈయనైతే అన్నారు. సో బొంద పెట్టడం అయితే ఏంటని చెప్పేసి ఈ అన్న వ్యాఖ్యలకైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్ష నాయకులందరూ కూడా విరుచుకుపడుతున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.